నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని లూలు మాల్లో మనం చూసుకుంటే ఫుడ్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ చికెన్ బిర్యానీ, అలాగే చూడండి మొత్తం అక్కడ మీకు కనబడుతున్న చూడండి పెప్పర్ చికెను, అలాగే రకరకాల ఐటమ్స్ అయితే మొత్తం నాన్ వెజ్ ఐటమ్స్ అన్నమాట. ఇవి చికెన్ ఉంది, ఫిష్ ఉంది, అలాగే మనకు చికెన్ లెగ్ పీసులు ఉన్నాయి, స్ట్రిప్స్ ఉన్నాయి, లాలీపాప్ ఉన్నాయి. రకరకాలుగా అయితే ఫుడ్ అయితే చేసి పెట్టడం జరిగింది. హైదరాబాద్ లూలు మాల్కు ఎవరైనా వచ్చి ఉంటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇదంతా ఫుడ్ సెక్షన్ అన్నమాట. ఈ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం ఫుడ్ సెక్షనే. బిర్యానీ కానించి మొత్తం ఇక్కడ చూడండి చికెన్ బిర్యానీ అన్నమాట. ఇది మొత్తం బాస్మతి రైస్తో అయితే చికెన్ బిర్యానీ చేయడం జరిగింది. అలాగే పక్కన చూడండి న్యూడిల్స్ ఉన్నాయి, గోబీ ఉన్నది. అంటే మనకు రకరకాల ఐటమ్స్ అయితే అక్కడ చేసి పెట్టారనమాట. చూడండి, మీకు మొత్తం చూస్తూనే అర్థమైపోతూ ఉంటుంది. అక్కడ రాశారు చూడండి, మొత్తం అన్నీ రెండు వందలు, నూట పది రూపాయలు, అరవై ఐదు రూపాయలు, మొత్తం ఇలా చికెన్ స్టాల్స్ అనమాట. ఇవన్నీ చికెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే ఉంటాయి. అలాగే రొయ్యలు కానీ ఫిష్ కానీ, ఫిష్ కూడా ఉందన్నమాట. ఎవరైనా లూలు మాల్కి వస్తే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.